Hi, hello viewers, welcome to NTV Sports. This is Tarak. ప్రస్తుతం ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో అయితే వరల్డ్ కప్ తర్వాత ఇండియా ఫామ్ చూసుకున్న, వరల్డ్ కప్ తర్వాత ఇంగ్లాండ్ ఫామ్ చూసుకున్నా అంటే ఈ టెస్ట్ మ్యాచ్ అనేది కాస్త రసవత్తరంగానే సాగుతుందని చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ 2 టెస్టులకి కోహ్లీ లేకపోవడం, అలాగే ఇంగ్లాండ్ ఎప్పుడు కూడా ఏంటంటే బజ్ బాల్ క్రికెట్ని బాగా నమ్ముకొని బేస్బాల్ క్రికెట్తోనే విజయాలన్నీ సాధించామని చెప్పుకొస్తుంది. సరే, ఈసారి పోనీ వరల్డ్ కప్ తర్వాత పందాన్ని మార్చుకునేదే లేదు, మేము మా కంటిన్యూ ఆ దూకుని ప్రదర్శిస్తామని చెప్పడంతో ఏంటంటే కొంచెం ఈ సిరీస్ మీద ఉత్కంఠ అయితే నెలకొంది. బట్ ఫస్ట్ డేనే భారత్ అయితే తన ఆధిపత్యాన్ని కనబరుస్తూ ఆల్అవుట్ చేసింది. అలాగే ఒక భారీ ఆధిక్యం దిశగా కూడా దూసుకుపోతుంది. మరి సో ఈ సిరీస్ ఎలా ఉండబోతుంది, ఈ మ్యాచ్ ఫలితం ఎలా ఉండబోతుంది, ఇలాంటి విషయాలు మనతో డిస్కస్ చేయడానికి స్పోర్ట్స్ అనలిస్ట్ సుధీర్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hello Sudheer ji.
Hello Tarak ji, how are you?
Fine fine, ఎలా ఉన్నారు?
ఎప్పుడు ఫెంటాస్టిక్. And
అయితే ఇంగ్లాండ్ సిరీస్ చూస్తున్నట్టయితే కూడా యాక్చువల్గా ఏంటంటే నాన్ స్టాప్ క్రికెట్ అయిపోయింది. బట్ స్టిల్ టెస్ట్ క్రికెట్ అనేసరికి ఆ మజా అనేది చాలామందికి అంటే కాస్త కూస్త మిగిలింది ఏదన్నా మజా అంటే టెస్ట్ క్రికెట్ తోటే. ఎందుకంటే too many of one day internationals, too many of T20s మధ్యలో. సో అయితే బేస్బాల్ క్రికెట్ అనేది ఇంగ్లాండ్ని నిలబెట్టింది. ఇప్పుడు అదే పతనానికి కారణమయ్యేలాగా కూడా కనిపిస్తుంది. వాళ్ళు వరల్డ్ కప్ తర్వాత కూడా తీరు మార్చుకోము, మా అది టెస్ట్ అయినా T20 అయినా వన్ డే అయినా కూడా మా క్రికెట్ని మేమే కంటిన్యూ చేస్తాం, దూకుడుగా ఆడడానికి చూశారు. 246 ఆల్అవుట్ అయ్యారు కదా. మనం ఫస్టే అనుకున్నాం యాక్చువల్గా అంటే స్పిన్ ఆడడం కష్టం అని చెప్పేసి. సో మరి వీళ్ళు అప్రోచ్ ఎంతవరకు కరెక్ట్, అసలు ఈ మ్యాచ్ ఫలితం ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు మనం చూసుకున్నట్టయితే?
see, first of all Tarak, 5 test match series అనేది మీరు అన్నారు కదా, టెస్ట్ క్రికెట్ అలైవ్గా ఉండాలంటే ఇలా లాంగ్ సిరీస్ జరగడం అనేది కూడా, లాంగ్ సిరీస్ జరగడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఎస్,
ఎందుకంటే I think England and India playing 5 match series చాలా రోజుల తర్వాత ఆడుతున్నాం. ఆస్ట్రేలియా తోటి ఎవ్రీ టైం కూడా బైలేటరల్ సిరీస్లో 4 టెస్ట్ మ్యాచెస్ ఇక్కడ, 4 టెస్ట్ మ్యాచెస్ అక్కడ జరుగుతుంటాయి. అండ్ గతంలోనైతే ఎక్కువగా 5 టెస్ట్ మ్యాచెస్ ఆడేది.
అవును.
సో that point of వ్యూలో ఇంగ్లాండ్ లాంటి టీం, ఇండియా లాంటి టీం, ఆస్ట్రేలియా లాంటి ఇప్పుడు ప్రపంచ క్రికెట్లో ఉన్నటువంటి మేటి టీమ్స్ ఏవి అంటే టెస్ట్ క్రికెట్లో అంటే వన్ డే 20 మనం డిస్కస్ చేయకుండా వీటి విషయం మాట్లాడినట్లయితే I think ఈ 3 teams are very good actually.
Yes yes yes
South Africa కూడా ఉంది పర్వాలేదు, అండ్ వెస్టిండీస్ అయితే టోటల్గా జీరో దిశకు వస్తున్నారు. Pakistan at times they are doing well, and New Zealand they are also doing good actually.
yeah
But the best 3 teams ఏమైనా ఉన్నాయంటే టెస్ట్ క్రికెట్లో I think ఇప్పుడైతే ఇవే ఉన్నాయి కనుక ఈ 3 టీమ్స్ మధ్యలో ఇప్పుడు ఎలానైతే యాషెస్ కొనసాగుతుంటుందో, ఇంగ్లాండ్ ఇండియాలో ఆడే కానీ, ఇంగ్లాండ్ వెళ్ళి ఇండియా ఆడా కానీ, I think సిరీస్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ బిగ్ సిరీస్గా ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ తారక్.
yes yeah yes yes
ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ టెస్ట్ మ్యాచ్ విషయం మనం డిస్కస్ చేస్తూ ఇవన్నీ డిస్కస్ చేసుకోవచ్చు. మొన్న సౌత్ ఆఫ్రికాలో సిరీస్ చూసాం, 2 మ్యాచెస్ కావడంతో ఏమైపోయిందంటే ఒక టెస్ట్ మ్యాచ్ సౌత్ ఆఫ్రికా గెలిస్తే ఒక మ్యాచ్ ఇండియా గెలిచింది. సో అక్కడ ఏమైపోయింది, సిరీస్ గెలవడానికి ఛాన్స్ లేదు మీకు, టై అయిపోయింది అసలు యాక్చువల్లీ.
గెలిచింది, టై అయిపోయింది. అవును, టై అయిపోయింది.
సో ఇలా లాంగ్ సిరీస్లు జరగడంతో ఒకటి ఏమవుతుందంటే మీరు అనేది టెస్ట్ క్రికెట్ యొక్క గ్లోరీ మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఎస్,
because public ఎలా ఉంటారంటే ఏది ఎక్కువ జరిగితే వాటికి అలవాటు పడుతూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ T20s తగ్గిపోయినాయి అనుకోండి, టెస్ట్ మ్యాచెస్ జరుగుతుంటే people want cricket action actually. So ఈ సిరీస్ మీరు అన్నట్టుగా స్టార్ట్ అద్భుతంగా అయింది.
రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో ఎప్పుడు కూడా కండిషన్స్ మనందరికీ తెలుసు, బ్యాటింగ్ ఫేవరబుల్గా ఉంటాయి, బౌలర్స్ కూడా సహకరిస్తూ ఉంటాయి.
అవును అవును.
First half an hour was very good for bowlers actually. Bumrah was getting movement, Siraj struggled actually, ఎందుకంటే డకెట్ అండ్ క్రాలే చాలా అద్భుతంగా ఆడారు స్టార్టింగ్లో.
ఎస్.
ఎప్పుడైతే స్పిన్ ఇంట్రడక్షన్ చేశాడో చాలా క్విక్గానే అసలు యాక్చువల్గా, ఎందుకంటే 3 స్పిన్నర్స్ ఉన్నప్పుడు absolutely
అవును. ఆల్మోస్ట్ 50 వరకు వికెటే లేదు. But 246 all out 2 అంటే 240 all out.
yeah 246కి ఆల్అవుట్ అయిపోయినాడు.
Yeah!
40 తర్వాత ఒక్కొక్క ఒక్కొక్క వికెట్ ఎప్పుడైతే మొదలు అయిపోయిందో స్పిన్నర్స్ డామినెన్స్ కొనసాగింది.
హ్మ్. హ్మ్. ఎస్.
అండ్ టర్న్ కూడా అంటే ఫస్ట్ డే రోజు మనం అంత టర్న్ జనరల్గా ఎక్స్పెక్ట్ చేయం, but Indian bowlers were bowling actually the ball was turning.
yes. హ్మ్.
ఇంగ్లాండ్లో అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి 3 మెయిన్ స్పిన్నర్స్లో వాళ్ళకు ఒక లీచ్ మినాయించి మిగతా వాళ్ళు ఇద్దరు కూడా they are youngsters, rookies. అసలు ఇప్పుడే ఒక టెస్ట్ మ్యాచ్ ఆడుతున్నటువంటి హార్ట్లే నుంచి మనం ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అంటే దాని ఏమంటారు పర్ఫార్మెన్స్ ఎవరు చేయలేరు, ఎక్స్పెక్ట్ చేయలేరు అసలు.
ఎక్స్‌పెక్ట్ చేయలేము.
ఏదైనా సపోర్ట్ మేబీ రేపు రూట్ నుంచి లభిస్తుందా? Because Root has bowled well recent టైమ్స్లో. మెయిన్ స్పిన్నర్స్ కంటే ఎక్కువగా ఓవర్లు వేసి వికెట్ తీసుకున్నటువంటి జో రూట్కు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది.
Joe Root.
Last series also when England came here he picked 5 wickets in one match actually.
Yes. Yeah!
Maybe ఒకవేళ బాగా టర్న్ ఉన్నట్టయితే. బట్ ఒకటి గుడ్ థింగ్ ఏంటంటే ఇంగ్లాండ్ టాస్ గెలిచిన తర్వాత పూర్తిగా కొలాప్స్ కాకుండా ఒక దీన్ని రెస్పెక్టబుల్ టోటల్ అయితే అనలేం కానీ ఒక మంచి టోటల్ అయితే చేయగలిగారు.
హ్మ్.
246 అనేది it's not a bad total.
yes.
అంటే వాళ్ళకు మీరు అన్నట్టుగా తారక్ ఆ బాజ్బాల్ యొక్క ఎఫెక్ట్ ఉపయోగపడింది.
యాహ్! బట్ కాకపోతే రెస్పెక్టబుల్ టోటల్ లేకపోతే గుడ్ టోటల్ అనొచ్చు కానీ, but while India is batting అంటే 100+ రన్స్‌కి 1 వికెట్టే ఓన్లీ పడింది. ప్లస్ ఒక పక్కన yashasvi jaiswal ఆడుతున్న తీరు కూడా చూస్తే అంటే 4లు, 6లు అదేదో వన్డేలో ఆడుతున్నట్టు టీ20లో ఆడుతున్నట్టు ఆడుతున్నాయి. అంటే అవ్వడానికి టెస్ట్ ఫార్మాట్ అయినా కూడా ఇదేదో ఒక వన్డేలోనే కొనసాగుతుంది కదా ప్రస్తుతానికైతే గనక.
See that is the way how ఇప్పుడు బ్యాట్స్మెన్ ఆడే విధానం అలా ఉంది. అంటే గతంలో కూడా మీకు చూసినట్లయితే ఒక 2 ఓపెనర్స్లో ఒక ఓపెనర్ అటాకింగ్గా ఉండేవాళ్ళు.
యెస్. యెస్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ టీంలో గవాస్కర్ చవాన్ ఆడుతున్నప్పుడు వేరే రకంగా ఉండేది. శ్రీకాంత్ వచ్చిన తర్వాత శ్రీకాంత్ యూస్ టు అటాక్.
యెస్.
అట్లాగే మీరు వెస్టిండీస్లో చూసినట్టయితే గార్డెన్ గ్రీనిజ్ హేన్స్ ఇప్పటివరకు అంటే ప్రపంచ క్రికెట్లో the best opening జోడీగా వాళ్ళనే చెప్తూ ఉంటారు.
హుహు.
గ్రీనిజ్ అటాక్ చేస్తున్నప్పుడు హేన్స్ డిఫెన్స్ ఆడేవాడు. రాయ్ ఫెడ్రిక్స్ అని ఒక అతడు కూడా అటాకింగ్ చేసేది. ఆస్ట్రేలియాలో ఇప్పుడు మనందరికీ తెలుసు వార్నర్ మొన్నటి వరకు was an attacking player actually.
yes.
అంటే ఇప్పుడు ఇప్పటి మోడర్న్ క్రికెట్ కూడా వాళ్ళకు కొంతవరకు ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
ఎందుకంటే ఇప్పుడు రూల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం కొంచెం ఫేవరబుల్ టు బ్యాట్స్మెనే కదా, బౌలర్స్కి అసలు యాక్చువల్గా ఫ్రీడమ్ ఎక్కువ ఎక్కడ ఉంది, ఇదేంటో కూడా లేకుండా అయిపోయింది.
హ్మ్. ఫేవరబుల్ టు బ్యాట్స్‌మెన్. అవునవును. అవును. అవును. అవును.
సో దాంతో కొంచెం బ్యాటర్స్ ఎంజాయ్ చేస్తున్నారు కూడా. అండ్ that ఇవాళ రేపటి మోడర్న్ బ్యాట్స్ హెల్ప్ఫుల్గా ఉన్నాయి, కండిషన్స్ హెల్ప్ఫుల్గా ఉంటున్నాయి, బట్ టాలెంట్ కూడా అద్భుతంగా ఉంది, లేదని కాదు.
యెస్. యెస్.
ఇవన్నిటికీ తోడుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా హెల్ప్ చేస్తుంది వాళ్ళకు.
యెస్. అయితే యాక్చువల్‌గా ఇండియన్ స్పిన్ ఎప్పుడు ఎదుర్కోవడం అనేది వీళ్ళకి మాత్రం టోటల్‌గా ఎప్పుడు కష్టమే అది.
సో
అది క్లియర్‌గా కనపడింది. ఇప్పుడు ఎందుకంటే జడేజా 3 వికెట్లు, లేదంటే గనక మన అశ్విన్ 3 వికెట్లు, బుమ్రా ఈ కండిషన్స్లో 2 వికెట్లు తీసుకోవడం అనేది కూడా గొప్ప విషయం బేసిక్గా.
అబ్సల్యూట్లీ. అంటే వాళ్ళకు ఇప్పుడు మోయిన్ అలీ లాంటి బౌలర్ కూడా లేకపోతే, ఎందుకంటే మోయిన్ అలీ లాస్ట్ టైం ఉన్నప్పుడు కొంచెం టర్న్ చేసేవాడు, ఒక స్పెషలిస్ట్ బౌలర్గా ఉండేవాడు.
సో ఎస్.
ఇప్పుడు ఇంగ్లాండ్ ప్రజెంట్ టీంలో అంటే గతంలోనైతే ఇండియా వచ్చినప్పుడు, ఇప్పుడు ఇండియాలో కూడా వాళ్ళకు మీరు టోటల్గా టెస్ట్ సిరీస్లలో చూసినట్లయితే వాళ్ళు 14 టెస్ట్ మ్యాచెస్ గెలిచారు వాళ్ళ సిరీస్లలో ఇప్పటివరకు.
ఎస్.
అంటే వాళ్ళకు మంచి రికార్డు. ఇండియా 20 గెలిస్తే, 2022 గెలిస్తే 14 మ్యాచ్. అంటే ఇండియాలో కూడా వాళ్ళకు అంత బ్యాడ్ రికార్డ్ ఎప్పుడు కూడా లేదు.
రేటింగ్స్లో కూడా మనం వెనకే ఉన్నారు యాక్చువల్గా వాళ్ళు.
వెనుక ఉన్నారు.
Yeah.
అంటే టోటల్గా కూడా వాళ్ళు 2012లో కూడా ఇక్కడ సిరీస్ గెలిచారు.
Yes.
తర్వాత లాస్ట్ సిరీస్లో ఓడిపోయినారు. బట్ లాస్ట్ 15 ఇయర్స్లో బిట్వీన్ these two teams రసవత్తరంగా కొనసాగుతుంది. ఇండియా అక్కడ ఓడిపోయినా కానీ 4-0 తోటి మళ్ళీ వెళ్ళి గెలవడం, డ్రా చేయడం.
Yes.
So I think అలాగే కొనసాగుతుంది. బట్ ఇంగ్లాండ్ టీంలో ఎట్ ప్రజెంట్ ఉన్నటువంటి టీంలో టెర్రిఫిక్ బౌలర్స్ వాళ్ళకు లేరు, స్పిన్నర్స్లో లేరు. పేస్ డిపార్ట్మెంట్లో కూడా మీరు అండర్సన్ ఉన్నాడు. అండర్సన్ ఎందుకు కూర్చోబెట్టారు ఇలా? Because Anderson bowling చేయాలంటే అండర్సన్కు బాల్ మూవ్ కావాలి, స్వింగ్ కావాలి. ఫస్ట్ హాఫ్ అన్ అవర్లో మాత్రమే చూస్తాం. ఆ తర్వాత ఒకసారి ఎప్పుడైతే ఫ్లాట్ కండిషన్స్ అయిపోతాయో అండర్సన్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయలేం.
Expect చేయలేం.
అండ్ అతనికి జోడీదార్ అంటాం కదా, స్టూవర్ట్ బ్రాడ్ లేకపోవడం, వాళ్ళిద్దరి కాంబినేషన్లో ఇంగ్లాండ్ లాస్ట్ 18 మ్యాచెస్లో 13 టెస్ట్ మ్యాచెస్ గెలిచారు అంటే వాళ్ళ టెస్ట్ డామినెన్స్ కూడా అద్భుతంగానే కొనసాగింది, కొనసాగలేదని కాదు.
Yes. Yes. Yeah.
World cup failure మనం పక్కకు పెడదాం, but they have been doing well in test matches. అంటే ఆ బాజ్బాల్ క్రికెట్ కూడా వాళ్ళకు పాకిస్తాన్లో ఎలా వాళ్ళు ఆడగలిగారు, Crawley was brilliant there actually I think.
Help అయింది. Yes. Yes. Yeah.
But ఈ సిరీస్ ఫస్ట్ 5 మ్యాచెస్ ఉన్నాయి కనుక ఇప్పుడైతే మీరు అన్నట్టుగా అబ్సల్యూట్లీ ఆధిపత్యం ఇండియాదే ఉంది. డే 1 టోటలీ డామినేటెడ్ అనే చెప్పాలి.
Yes.
కొంచెం ఫేజ్లో మాత్రమే స్టోక్స్ ఆడుతున్నప్పుడు ఇంగ్లాండ్ కొన్ని రన్స్ స్కోర్ చేయగలరు, but otherwise totally dominated by India the day 1.
ఇంకా టీం కూడా చూసుకుంటే ఓన్లీ ఇప్పుడు మనకంటే ఈ రోజు ఆడిన ముగ్గురు ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో, ఒక పక్కన స్టోక్స్ కావచ్చు, లేదంటే బెయిర్స్టో కావచ్చు, అది కూడా జస్ట్ మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ ఎవరైతే ఫస్ట్ నుంచి ఉన్నారో వాళ్ళ రూట్, వీళ్ళ ముగ్గురు తప్ప నుంచి మిగిలిన వాళ్ళందరూ కూడా జస్ట్ 2 రన్స్ 3 అంటే డబుల్ డిజిట్ కూడా రావడానికి కూడా చాలా ఇబ్బంది పడిన సిచ్యువేషన్స్ కనపడుతున్నాయి కదా.
Yeah,
so మరి అంటే ఇన్ఎక్స్పీరియన్స్డ్ టీమ్ అని చెప్పుకోవచ్చు ఇప్పుడున్న ఇంగ్లాండ్ టీం.
absolute. వాళ్ళకి ఇప్పుడు హ్యారీ బ్రూక్ లేకపోవడంతో మెయిన్గా అంటే ఇప్పుడు అతనికి ప్రజెంట్ మోడర్న్ క్రికెట్లో హీస్ బీన్ ఫ్యాంటాస్టిక్ అండి. పాకిస్తాన్లో తన టాలెంట్ నిరూపించుకున్నాడు. ఇండియాలో ఆఫ్కోర్స్ వరల్డ్ కప్లో అంత పెద్ద సక్సెస్ లేదు, ప్రతి మ్యాచ్లో ఆడే ఛాన్స్ రాలేదు. IPLలో కూడా ఒక సెంచరీ లాస్ట్ ఇయర్ సాధించాడు. బట్ అతన్ని డెఫినెట్లీ మిస్ అవుతారు మీరు. ఎందుకంటే ఇప్పుడు డకెట్ పర్వాలేదండి, Crawley Duckett are very good cricketers. అంటే వాళ్ళ బ్యాటింగ్ లైనప్లో పూర్తి టాలెంట్ లేని ప్లేయర్స్ ఎవరు లేరు. పోప్ కూడా మంచి technically very sound player.
but Experience అనేది కూడా అవసరం కదా.
ఎక్స్పీరియన్స్ అనేది మీరు అనగలరు. ఇప్పుడు లారెన్స్ని తీసుకొని వచ్చారు. లారెన్స్ నేను అనుకుంటాను ఒకవేళ అంటే లారెన్స్ ఫిట్ కావాలంటే మీకు పోప్ లారెన్స్ మధ్యలోనే కొనసాగుతుంది.
Yes.
ఎందుకంటే మీకు డకెట్ అండ్ జాక్లైన్ అయితే క్రాలైన్ అయితే వాళ్ళు తీసివేయలేరు.
Yeah.
రూట్ ఉండాల్సిందే, స్టోక్స్ ఉంటాడు కంపల్సరీ. బట్ బౌలింగ్ డిపార్ట్మెంట్లోనే వాళ్ళకు స్పిన్ డిపార్ట్మెంట్లో ఇప్పుడు ఇన్ఎక్స్పీరియన్స్డ్ బౌలర్స్ ఎవరు ఉన్నారు అందరు, ఇప్పుడు రూకీస్ ఉన్నారు అందరు కూడా.
Yes.
ఒక బౌలర్కి అయితే వీసా కారణంగా దుబాయ్లో ఆపివేశారు. Is coming actually joining next week.
Yes.
Maybe విశాఖపట్నంలో సెకండ్ టెస్ట్ మ్యాచ్ వరకు అతడు జాయిన్ కావచ్చు కూడా బహుశా.
Yeah. Yes. Yes.
He had some visa problems.
Yeah.
And ఉన్న బౌలింగ్ అటాక్లో ఇప్పుడు ఊడొకడే ఉన్నాడు. వాళ్ళకి అంటే టెర్రిఫిక్ ఫాస్ట్. ఇప్పుడు చూడండి, అంటే జోఫ్రా ఆర్చర్ లాంటి బౌలర్ని ఎప్పుడైతే వాళ్ళు ఇంజరీ కారణంగా మిస్ అయిపోయినారో అతని ప్రభావం టెస్ట్ క్రికెట్లో తెలుస్తుంది.
Yes.
అంటే ఇండియా లాంటి ఫ్లాట్ వికెట్స్ పైన కూడా ఈ ప్రూవ్డ్ కొన్ని IPL లో ఆడినటువంటి మ్యాచెస్లో తన టాలెంట్ ప్రూవ్ చేసుకున్నాడు కూడా.
Yes
ఆ ఆర్చర్ యొక్క ఇంజరీ అనేది వరల్డ్ కప్లో వాళ్ళను దెబ్బతీసింది. ఆ తర్వాత ఈ మధ్యలో టెస్ట్ సిరీస్లో కూడా అతడు లేకపోవడం అనేది చాలా చాలా మీద.
yes
ఇప్పుడు ఆండర్సన్ కూడా రిటైర్మెంట్కు దగ్గరలో ఉన్నాడు, broad retire అయిపోయినాడు, సో బ్రాడ్ రిటైర్ అయిపోయినాడు.
yes
సో వాళ్ళకు పేస్ డిపార్ట్మెంట్లో కూడా I think genuine అప్పటి అది లేదు వాళ్ళకు. So England are really struggling in some departments.
yes
వాళ్ళకు బ్యాటింగ్ స్ట్రాంగ్గా ఉంది కనుకనే.
yeah, survive అవుతున్నారు యాక్చువల్గా.
Yeah, absolutely,
so మరి ఈ 5 మ్యాచెస్ సిరీస్ చూసుకున్నట్టయితే కనుక ఫస్ట్ మ్యాచ్లు ఫస్ట్ డేలో కొనసాగిన ఆధిపత్యం మిగతా మ్యాచ్లు కూడా కొనసాగి ఈ సిరీస్ ఇండియా గెలుస్తుందని అనుకోవచ్చు అంటారు?
that's a good question, interesting question. But first two మ్యాచెస్లోనైతే Virat Kohli ఆడటం లేదు, ఇప్పుడు ఈ రోజు ఆడతలేడు, నెక్స్ట్ టెస్ట్ మ్యాచ్లో లేడు. అండ్ అతని లేని ప్రభావం ఉంటుందా అంటే ఉండవచ్చు, ఎందుకంటే డెఫినెట్లీ ఫీల్ అవుతుంది because he's such a wonderful player.
Yes,
But personal కారణంగా రీజన్స్ వల్ల అతను ఆడటం లేదు. బట్ అతను లేనప్పుడు కూడా ఇండియా గెలిచింది. ఇప్పుడు మనం ఒకసారి తగ్గట్టు ఆడతాడు.
ప్లస్ ఫార్మాట్ తగ్గట్టు ఆడతాడు.
ఆస్ట్రేలియాలో ఒకసారి మనందరికీ తెలుసు, అతడు లీవ్ తీసుకొని ఇండియాకి వచ్చిన తర్వాత India won the series also.
Yes.
Rahane బ్రిలియంట్గా lead చేశాడు, సెంచరీస్ కొట్టాడు and India won the series actually. But Indian team బ్రహ్మాండంగా ఉంది. అంటే ఇండియాకి ఇప్పుడు ఉన్నటువంటి ప్రాబ్లం ఏం లేదంటే శ్రేయస్ అయ్యర్ ఎప్పుడైతే మిడిల్ ఆర్డర్లో మెల్లమెల్లగా కొంచెం హోప్ ఇస్తున్నాడు, because అతనికి ఆ వల్నరబిలిటీ ఏముంది అంటే షార్ట్ పిచ్ బాల్ ఇప్పటికీ కూడా లేదని కాదు అసలు.
Yes.
బట్ ఈ పర్టికులర్ సిరీస్లో ఎక్కువగా ఇప్పుడు ఇంగ్లాండ్ కూడా 3 స్పిన్నర్స్ ఆడిస్తుంది.
Yes.
ఇంగ్లాండ్లో కూడా ఒక వుడ్ మినాయించి ఇవ్వలేరు మీకు. స్టోక్స్ ప్రతిసారి కూడా వేయలేడు, he's got some injury actually thing.
Yes.
అంటే వాళ్ళకి ఇప్పుడు జెన్యూన్ పేస్మన్ ఈ టెస్ట్ మ్యాచ్లో ఎవరైనా ఉన్నారు అంటే ఒక వుడ్ మాత్రమే ఉన్నాడు.
Yes.
మరి వాళ్ళు నెక్స్ట్ టెస్ట్ మ్యాచెస్లో ఎటువంటి మార్పు చేస్తారు. బట్ ఈ టెస్ట్ మ్యాచెస్లో డే 1 వరకు అయితే అబ్సల్యూట్లీ డామినెన్స్ ఇండియా కొనసాగింది.
Yes.
ఇంకా చాలా టెస్ట్ మ్యాచ్లో ఎలా ఉంటుందంటే సెషన్ సెషన్లో మారుతూ ఉంటుంది.
మారుతూ ఉంటాయి. బట్ కాకపోతే ఏంటంటే ఇండియా గ్రౌండ్ కండిషన్స్ సొంత గ్రౌండ్లో ఆడుతా, సొంత అంటే హోమ్ గ్రౌండ్ కండిషన్స్ అనేవి కలిసి వస్తాయి కాబట్టి and చాలా కష్టం కాబట్టి.
ఎప్పుడు కూడా ఎప్పుడు ఇండియాను ఇండియాలో డిఫీట్ చేయడం అనేది it's been a very Herculean task for any touring side actually.
Yes.
గతంలో వెస్టిండీస్ లాంటి టీం మాత్రమే ఇండియాను ఓడించగలిగాయి, కానీ అప్పుడు వాళ్ళ డామినెన్స్ కొనసాగినప్పుడు Mid 70స్లో, ఎర్లీ 80స్లో.
Yes. Yes. Yeah.
ఆ తర్వాత West Indies have also struggled in India actually.
Yes. Yes.
So beating in India always opponent టీంకు చాలా కష్టమే, బట్ రసవత్తరంగా కొనసాగవచ్చు సిరీస్ నాకు అనిపిస్తుంది.
Yes. ఇప్పుడు కూడా ఎస్, అదే అలాగే కొనసాగాలని మనం కోరుకుందాం. బట్ అంటే యాజ్ ఏ ఇండియన్స్ కింద మనం ఇండియా గెలవాలని ఎప్పుడు కోరుకుంటాం కాబట్టి ఖచ్చితంగా ఇది కంప్లీట్ డామినెన్స్తో ఇంగ్లాండ్ మీద గెలిచి ఈ సిరీస్ కూడా మన వాళ్ళు గెలవాలని గెలుపొందాలని కోరుకుందాం.
అఫ్ కోర్స్ అది ముఖ్యంగా మనం ఒక చిన్న ఇంపార్టెంట్ యాడ్ చేయాలంటే ఇక్కడ ఈ పర్టికులర్ సిరీస్ 5 మ్యాచ్ సిరీస్ కనుక జైస్వాల్ లాంటి ప్లేయర్స్కు is already doing well. And Shubman Gill, actually Shubman Gill తన యొక్క కొంచెం దాన్ని ఏమంటారంటే బ్యాటింగ్లో తన యాటిట్యూడ్ని కొంచెం మార్చుకోవాలి అందరు చెప్తున్నారు.
Yes.
అందుకని ఈరోజు we saw different Shubman Gill actually.
Yes.
వీళ్ళిద్దరికి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు రాహుల్ అంటే Rohit Sharma అంటే చాలా రోజుల నుండి ఆడుతున్నారు, శ్రేయస్ అయ్యర్, ఈ 3 players.
Yes.
ఎందుకంటే ఇప్పుడు రేపు సడన్గా Virat Kohli, Rohit Sharma రిటైర్ అయ్యే స్టేజ్ వరకు వీళ్ళు డెవలప్ అయి ఉండాలి ఒక మంచి ప్లేయర్స్గా.
Yes. Yeah.
నేనేమనుకుంటా అంటే మీరు కూడా ఒప్పుకోవాల్సిందే, because absolute because these 3 ప్లేయర్స్కి అయితే నేను అనుకుంటాను it's going to be a fantastic series for them.
Leading side కింద. Yes.
ఉపయోగించుకోవాలి, అండ్ కాన్ఫిడెన్స్ను పెంచుకోవాలి అంటే this is the best chance for them actually.
yes, ఉపయోగించుకొని ఈ సిరీస్ కూడా గెలవాలని కోరుకుందాం మనస్ఫూర్తిగా.
Thank you అండి.
Thanks for your analysis on this, Sudheer గారు.
Thank you.
Yeah.